నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహైదో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతమంది కుటుంబముతో కలిసి దేవుణ్ణి సేవించేటువంటి వారు, దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారు? ఈ ఆదివారం దినాన ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భార్య వెళ్తే భర్త వెళ్ళనటువంటి పరిస్థితులు, భర్త వెళ్తే భార్య వెళ్ళనటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులు వెళ్తే పిల్లలు వెళ్ళనటువంటి పరిస్థితులు, పిల్లలు వెళ్తే తల్లిదండ్రులు వెళ్ళనటువంటి పరిస్థితులు. ఈ దినాల్లో దేవుని మందిరానికి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి నీతో ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ యెహోషువ అయితే నేను నా ఇంటివారు యెహోవాను సేవించెదము అని చెప్పి ఆయన లేఖనం ద్వారా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎంతమంది కుటుంబాలతో కూడి దేవుని ఆరాధించేటువంటి వారు, దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారు? అలాంటి పరిస్థితుల్లో నువ్వు కూడా ఉన్నట్లయితే ఇక నుంచైనా కుటుంబంతో కలిసి దేవుని మందిరానికి వెళ్ళి ఆయన్ను సేవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకముందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఆదివార దినాన ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఎవరైతే కుటుంబాలతో కూడి మీ ఆరాధనకు మీ మందిరానికి రానటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారి హృదయాన్ని మీరు ఒకసారి ముట్టి కుటుంబంతో కూడి మీ సన్నిధానానికి వెళ్ళేటువంటి వారంగా ఉండేటువంటి వారుగా వారిని జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.